కావాలని చెప్పని ముఖ్యంగా మెడికవర్ యాజమాన్యానికి, మెడికవర్ డాక్టర్లకి, మెడికవర్ సిబ్బందికి ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన ధన్యవాదాలు. ఎందుకంటే మెడికవర్ హాస్పిటల్ గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. పేరు మెడికవర్ హాస్పిటల్కి వెడితే ఆ యొక్క కానీ సిబ్బంది కానీ ఎంతో ప్రేమ ఆప్యాయతలతో ఉండి వారికి ఆ యొక్క చికిత్స అందించే విషయంలో మెడికవర్ నెల్లూరు జిల్లా ప్రజల నమ్మకానికి మారుపేరుగా ఉంది. అలాంటి మెడికవర్ ఈరోజు సామాజిక శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని, సేవా కార్యక్రమం దృష్టిలో పెట్టుకుని పెద్ద ఎత్తున ఇచ్చేసిన దానికి వీళ్ళందరినీ సమన్వయం చేసుకుని ఓ కార్యక్రమం విజయవంతం కావాలంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. అంకిత భావంతో పనిచేసే నాయకులు కావాలి. అలాంటి అంకిత భావంతో పనిచేసే యువ నాయకుడు దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, వారి మిత్రబృందం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరోసారి అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నా, వీటిని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. గ్రామాల్లో నగరంలో పెట్టినప్పుడు ఫలాని ప్రాంతంలో పెడితే అక్కడ వాళ్లే చేయించుకోవాలా అనే నియమం లేదు. పక్క వార్డులు, పక్క గ్రామాల నుంచి కూడా ముందస్తుగా వచ్చి చేయించుకోవచ్చు అని కూడా తెలియజేస్తున్నాను. దాట్ల చక్రవర్ధన్ రెడ్డి కన్వీనర్. ఈ ఆరోగ్య రక్ష ఈ కార్యక్రమం నెల్లూరు రూరల్లో ఎందుకు ప్రారంభించామంటే అనేక మందికి అనేక రకాల జబ్బులు ప్రారంభంలో గుర్తిస్తే వ్యాధి నివారణ ఉంది, వైద్యం చేయించుకుంటే ఆ జబ్బులు నయమవుతాయి. కానీ చాలామందికి ఆ జబ్బు ముదిరి ఆఖరి దశ దాకా తెలియక అప్పుడు హాస్పిటల్లో చేరినా కూడా వైద్యం సహకరించక చనిపోయే పరిస్థితి. అందుకే వ్యాధుల్ని ప్రాథమిక దశలో గుర్తించేదానికి నారా లోకేష్ గారి పేరుతో నారా లోకేష్ ఆరోగ్య రక్షను పెట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా కూడా ఈ యొక్క వ్యాధి నిర్ధారణ పరీక్షల కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ యొక్క ప్రజలకి మెరుగైన వైద్యం అందించేదానికి ఏదైతే వ్యాధులు ఎవరికీ లేకుండా ఉండాలని భగవంతుడిని కోరుకున్నాం. ఒకవేళ ఆ వ్యాధులు ఉంటే, ప్రాథమిక దశలో ఉంటే, చికిత్సకి అందుబాటులో ఉంటే ఆ యొక్క చికిత్స చేయిస్తాం. ఆరోగ్యశ్రీ కింద వస్తే సంతోషం, ఆరోగ్యశ్రీ కింద రాకున్నా కూడా డాక్టర్ల, నా స్నేహితుల, దాతల అందరి సహాయ సహకారాలతో పూర్తి స్థాయి వైద్యం అందించే బాధ్యతని స్థానిక ఎమ్మెల్యేగా నేను పూర్తిగా తీసుకుంటానని.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో హెల్త్ మీద పూర్తిగా నియోజకవర్గం ప్రజలకి భద్రత ఉండాలన్న ఉద్దేశంతో స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీధర్ రెడ్డి గారి సూచన మేరకు నారా లోకేష్ ఆరోగ్య రక్ష అనే కార్యక్రమాన్ని మిత్రుడు దాట్ల చక్రవర్తి గారు కన్వీనర్గా ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొట్టమొదటగా దేవరపాలెం గ్రామం నెల్లూరు రూరల్ మండలంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం నిరంతరం దాదాపు రెండు సంవత్సరాల పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాల్లో, అదేవిధంగా ఇరవై ఆరు డివిజన్లో నిరంతరం కూడా కొనసాగుతుంది. ఎవరినైతే ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చి చూపించుకుంటున్నారో వారందరికీ మళ్ళా వారం పది రోజుల పాటు ఏమేమి అవసరము, ఎవరెవరితో మాట్లాడాలి, ఏదో ఈరోజు పెట్టామా, మీడియాకు మాట్లాడామా, మళ్ళీ వదిలేసినామా, క్యాంప్ అయిపోతుందనే పద్ధతి కాకుండా మొత్తం వచ్చిన పేషెంట్లు వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ డాటా తీసుకొని ఏమేమి జబ్బులు చూపించుకున్నారు, ఆ జబ్బుల గురించి స్థానికంగా ఇక్కడ మాత్రలు ఇస్తే సరిపోయింది, నెల్లూరు హాస్పిటల్లో ఇస్తే సరిపోయింది, మిగతాది ఎక్కడికి తీసుకోవాలా అనే దాని మీద కూడా పూర్తిగా తెలుసుకుని తద్వారా తద్వారా అన్ని విధాల నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల మంచి కోసం, ఎందుకంటే మూడు సార్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు, మూడోసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు పెద్ద పెద్ద వారిని కూడా పక్కన పెట్టి మాకు అవకాశం ఇచ్చారు.
హలో, అందరికీ భోజనాలు ఉన్నాయి.
వారి రుణం ఎంత తీర్చుకున్నా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల రుణం తీరేది కాదు. నిరంతరం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల బాగోగులు, వారి సంక్షేమం, వారి అభివృద్ధే మా జెండా మా జెండా. ముఖ్యంగా యువనేత నారా లోకేష్ గారి పేరు ఎందుకు పెట్టామంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు, ఎన్నో అన్యాయాలు, ఎన్నో అక్రమాలు జరుగుతుండేవి. ఆ సందర్భంలో పాదయాత్ర తీసుకుని యువగళం పేరుతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మార్పు తెచ్చిన వ్యక్తి భవిష్యత్తు నాయకుడు యువనేత శ్రీ నారా లోకేష్ గారు. ఆయన పేరు మీద ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమం తీసుకోవాలి అని ఒక ఆలోచన చేసి నెల రోజుల నుంచి ముందు కూడా డిస్కషన్ చేసినప్పుడు కూడా మొట్టమొదటగా మెడికవర్కు పోయి ఈ విధంగా కార్యక్రమం పెట్టున్నాం సార్, మీరు మాకు అన్నీ కూడా హెల్ప్ చేయాలని చెప్పినప్పుడు ఏమాత్రం ఆలోచించకుండా అన్నా మీరు ఎక్కడ పెట్టినా కూడా మా వంతు ఎప్పుడు కూడా మీకు ఉంటుంది. ఎందుకంటే మామూలుగా కూడా ఇస్తూ ఉంటారు, వారు డిస్కౌంట్, ఈ రెండు డిస్కౌంట్ ఉంది. ఎందుకంటే డైరెక్ట్ ప్రజలతో యాక్సెస్ ఉంది కాబట్టి మాకు నిరంతరం కూడా చెప్తుంటాం. ఈరోజు ప్రత్యేకంగా మెడికవర్ యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఇంత పెద్ద క్యాంప్కి సహకరించినందుకు డాక్టర్ పేరెల్ రెడ్డి గారికి కానీ మేడం కానీ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ప్రజల పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ కార్యక్రమం ఇంకా కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. రాబో రెండు రెండున్నర సంవత్సరంలో పూర్తిగా అన్ని గ్రామాలు అన్ని డివిజన్లు కూడా కవర్ చేస్తామని చెప్తూ ఈ కార్యక్రమాన్ని గత వారం రోజుల నుంచి కూడా నారా లోకేష్ ఆరోగ్య రక్ష కన్వీనర్ నెల్లూరు రూరల్ డాక్టర్ చక్రవర్తి రెడ్డి గారికి, ఈ గ్రామంలో నిరంతరం కూడా దీని గురించి కృషి చేసిన వేమిరెడ్డి సురేందర్ రెడ్డి గారికి, వారికి సహకరించిన పద్మాకర్ రెడ్డి గారు కానీ, నారాయణ రెడ్డి గారు కానీ, బాబు కానీ, శ్రీనివాసులు కానీ, మిగతా వారందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడికి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన నెల్లూరు రూరల్ మండలం సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, పార్టీ అధ్యక్షులు కానీ, మండలాధ్యక్షులు కానీ, పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
పెద్దిరెడ్డి గారు, మిగతా కార్యకర్తలు అందరూ కలిసి మా ద్వారా మెడికవర్ హాస్పిటల్ ద్వారా పెట్టినప్పుడు మాకు చాలా ఆనందంగా అనిపించింది. సో ఇదే విషయం మా చైర్మన్ డాక్టర్ అనిల్ కృష్ణారెడ్డి గారు చెప్పినప్పుడు వీలైనంత సహాయం, మన వల్ల అయినంత సహాయం అంతా అందించండి, వీలైనంత సర్వీసెస్ ఏ విలేజ్ అంటే ఆ విలేజ్లోకి వెళ్ళి ఇవ్వ ఇవ్వవలసిందిగా కోరారు. వీలైన ఉచిత సేవలు ఎన్ని ఉంటే అన్ని మన వల్ల అయినాయి అన్ని చేసి ఎవరికైనా లేని వాళ్ళకు కూడా మన ఎమ్మెల్యే గారు అన్నట్టు వీలైనంత సహాయం మనం అందిస్తాము. అన్ని రకాల సేవలు, ఉచిత వైద్య సేవలు, మనకి క్యాన్సర్లో అన్ని రకాలైన సర్వీసెస్ ఉన్నాయి. అవే కాకుండా సూపర్ స్పెషాలిటీలో అన్నీ ఉన్న అన్నీ కానీ, కాళ్ళు నొప్పులే కానీ, జ్వరాలే కానీ, లేకపోతే కడుపులో నొప్పులే కానీ, ఏవైనా కానీ ప్రతి ఒక్క దానికి మన దగ్గర డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారు. సో ఇది మొదటి క్యాంపు. ఈ క్యాంపు కంటిన్యూగా మేము ఫుల్ సపోర్ట్ ఉంటుంది మెడికవర్. ఎక్కడ ఉన్న మన నెల్లూరు డిస్టిక్ మొత్తం ఎక్కడ మన రిక్వైర్మెంట్ ఉంటే అక్కడ మనం వీలైనంత సహాయము కల్పిస్తాం.